హలో ఫ్రెండ్స్, Equidius సమర్పించే మార్కెట్స్ ఎట్ క్లోజ్ స్వాగతం. ఇక గత వారం ఒక బిగ్ సెల్ ఆఫ్ తర్వాత ఈ వారం ఫస్ట్ డే కూడా ఒక మంచి సెల్లింగ్ రావటం చూసాం మనం. సో లాస్ట్ వీక్ ఏంటంటే మనకి 22,775 ఏదైతే ఉందో అదొక ఎక్స్టెండింగ్ టాప్ అనేది ఫామ్ అవటం చూసాం. సో ప్రాబ్లీ ఫ్రైడే రోజు మనం సెల్లింగ్ చూస్తే కనుక ఒక 200 పాయింట్స్ పడినా కూడా ఈరోజు ఆల్మోస్ట్ 180 points gap down open అయింది నిఫ్టీ. అండ్ ప్రాబ్లీ అక్కడి నుంచి మధ్య సెషన్లో అంటే మిడ్ సెషన్లో ఒకవేళ రికవరీ చేయటం ప్రయత్నం చేసింది, బట్ అది ఫెయిల్ అయ్యి almost at the end of the day and close దగ్గరే మనకు క్లోజ్ అవటం చూసాం ఎండ్ ఆఫ్ the day వచ్చేసరికి. సో ప్రాబ్లీ 22,339 దగ్గర ఓపెన్ అయింది నిఫ్టీ, 22,427 అంటే లో ఓపెన్ నుంచి ఆల్మోస్ట్ ఒక 100 పాయింట్స్ పైకి వెళ్ళే ప్రయత్నం చేసి మన గ్యాప్ ఏదైతే క్రియేట్ అయిందో ఫ్రైడే క్లోజింగ్కి ఈ రోజు ఓపెనింగ్కి అది ఫిల్ చేసే ప్రయత్నం చేసింది. అది ఫెయిల్ అయ్యి ఈవెన్చువల్లీ టోటలీ బేర్స్ కంట్రోల్లోకి మార్కెట్ వచ్చేయటం చూసాం ఈ రోజు క్లోజింగ్ వచ్చేసరికి. సో ఈరోజు టూ సిగ్నిఫికెన్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ 22,370 ఏదైతే 20 డే మూవింగ్ యావరేజ్ దాని కింద ఫస్ట్ టైం క్లోజ్ అవటం చూసాం లాస్ట్ 15 సెషన్స్గా మనం ట్రేడింగ్ ప్యాటర్న్ చూస్తే కనుక. అండ్ సెకండ్ థింగ్ మనకి బేస్ అనేది కొద్దిగా లోవర్ అవటం చూస్తుంది. ఎందుకంటే ఫ్రైడే రోజు లో ఏదైతే ఉందో 22,503 అండ్ ఈ రోజు హై ఏదైతే ఉందో 22,427. ఈ గ్యాప్ ఫిల్లింగ్ చేసే ప్రక్రియ మనకు కొనసాగుతుంది కొన్ని రోజులు. Of course that will become a very very resistance, big resistance zone అని చెప్పుకోవచ్చు. సపోర్ట్ ఎక్కడ ఉంది ఇక్కడ అంటే కనుక మొన్నటి స్వింగ్ లో అంటే 28 మార్చ్ రోజు ఏదైతే లో చూసామో 22,160 దగ్గర ఒక క్లియర్ సపోర్ట్ అయితే మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ నుంచి కూడా ఈరోజు క్లోజింగ్ తో చూస్తే 22,277 మేబీ ఒక 130 140 పాయింట్స్ కింద సపోర్ట్ పాయింట్ ఉంది కాబట్టి 22,100 నుంచి 22,600 మధ్యలోనే నిఫ్టీ కదలాడే ఛాన్స్ నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్ లో మనకు కనిపిస్తుంది. ఇక నిఫ్టీ కాంపోనెంట్స్ లో మనం వెళ్ళి చూస్తే కనుక ఏవి గెయిన్ అయ్యాయి అంటే కనుక it's clearly very very few stocks అని చెప్పొచ్చు. It's not a sector as a whole but stocks A gain అయ్యాయని చెప్పొచ్చు. సో మనందరికి తెలుసు ఎక్కడైతే మనకి ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ ఏదో వార్ కాన్ఫ్లిక్ట్ నడుస్తుందో మేబీ దానివల్ల క్రూడ్ పెరిగే ఛాన్సెస్ ఉన్న దీంతో ఓఎన్జీసీ రోజు ఒక 6% పెరగటం చూసాం. అదేవిధంగా అదర్ స్టాక్స్ లైక్ మెటల్స్ గత లాస్ట్ వీక్ కూడా చాలా అగ్రెసివ్గా ఆర్ స్ట్రాంగ్గా ట్రేడ్ అవటం చూస్తున్నాం. సో ఆ స్పేస్లో హిండాల్కో ఒక 2.5% పెరగటం చూసాం. అఫ్ కోర్స్ ఇది Hindalco almost near to the life time ఈ రోజు హై టచ్ అవటం చూసాం. అఫ్ కోర్స్ లైఫ్ టైం కాదు, 52 వీక్స్ హై ఏదైతే ఉందో సో అదొకటి సిగ్నిఫికెంట్ చెప్పుకోవచ్చు. అఫ్ కోర్స్ ఆటోలో మారుతి కొంచెం 1.5% దాకా కూడా పెరగటం చూసాం. It's clearly Nifty management లాగానే మనం చూడొచ్చు. ఇక వీక్నెస్ సెక్టర్స్ ఏవైతే ఉన్నాయో ఆర్ స్టాక్స్ మనం చూస్తే కనుక it is clearly IT first రేంజ్లో చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి టీసీఎస్ రిజల్ట్స్ ఏదైతే ఫ్రైడే పోస్ట్ మార్కెట్ వచ్చాయో ఒక గ్యాప్ అప్ ఓపెన్ అయినప్పటికీ టోటల్లీ ఫిజిల్ అవుట్ అయిపోవడం చూసాం. అరౌండ్ 4,000 దగ్గర ఓపెన్ అయిన టీసీఎస్ 4,064 దాకా వెళ్ళి క్లోజింగ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక 2-2.5% కరెక్ట్ అవడం చూసాం. సో దాంతో పాటు I think all the components of Nifty, L&T Mindtree కానీ, లేదంటే విప్రో కానీ, ఇన్ఫోసిస్ కానీ, ఇవన్నీ కూడా ఒక వీక్నెస్ అనేది మనం రావటం చూస్తున్నాం. ఇక ఫినాన్స్ స్పేస్లో ఒక మంచి సెల్ ఆఫ్ రావటం చూస్తున్నాం. గత కొంతకాలంగా పెరుగుతున్న Shriram finance and all last week మనం చూస్తే కనుక 2,600 దాకా రావటం చూసాం. ఈరోజు ఒక 3% డౌన్ తోటి అది బిగ్గెస్ట్ లూజర్గా మనం నిఫ్టీ కాంపోనెంట్లో చెప్పుకోవచ్చు. వాటితో పాటు బజాజ్ ట్విన్స్ కానీ, లేదంటే ఫినాన్స్ సెక్టర్లో చూస్తే ఐసిఐసిఐ బ్యాంక్ కానీ, లేకపోతే యాక్సిస్ బ్యాంక్ కూడా, ఇవన్నీ కూడా బిట్వీన్ 2 to 2.5% కూడా వీక్ అవటం చూసాం. ఇక సమ్ అదర్ సెక్టర్స్ మనం చూస్తే కోర్ సెక్టర్లో కూడా సెల్లింగ్ కొనసాగిందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రాబ్లీ మెటల్స్ కొద్ది వీక్ అయ్యాయి, of course non ferrous Tata Steel లాంటివి కొద్ది వీక్ అయ్యాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా JSW steel and Adani twins కూడా ఈరోజు ఒక మంచి కరెక్షన్ గురవటం చేసాం, అరౌండ్ 2-2.5% కరెక్ట్ అవటం చేసాం. ఇక ఎఫ్ఎంసీజీ స్పేస్లో నెస్లే మినహాయిస్తే కనుక మేబీ ప్రాబ్లీ ఐటీసీ లాంటి స్టాక్స్ are liver లాంటి స్టాక్స్ కూడా ఒక మంచి కరెక్షన్కి గురవటం చేసింది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి సేమ్ మనకి నిఫ్టీలో ఏదైతే ట్రెండ్ చూసామో అదే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో కూడా చూసాం. ఆల్మోస్ట్ ఫ్రైడే మనకి ఏదైతే 300-350 పాయింట్స్ పడిందో ఈరోజు ఆల్మోస్ట్ ఒక 800 పాయింట్స్ దగ్గర క్లోజ్ అవటం చూసాం లోయెస్ట్ లెవెల్లో. సో ఈరోజు ఓపెనింగ్ చూస్తే 48,057, ఒక 500 పాయింట్స్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది. అండ్ మధ్యలో it try to pull back 48,255, అంటే ఓపెన్ నుంచి ఒక 250 పాయింట్స్ పెరిగినప్పటికీ అది సస్టైన్ కాలేకపోయింది. అండ్ క్లోజింగ్ వచ్చేసరికి 47,747 దగ్గర క్లోజ్ అయింది. వాటి లో చూస్తే 47,725. సో ప్రాబ్లీ రెండు ఇండిసెస్ కూడా డేలో దగ్గర నుండి క్లోజ్ అయింది, అబరేషన్ పక్కన పెడితే కనుక. బట్ మనం కొంతకాలంగా అనుకుంటున్నాం, లాస్ట్ వీక్ మొత్తం కూడా చెప్పడం జరిగింది 48,161 ఒక కీ సపోర్ట్గా ఉంటుందని. అది క్లియర్గా ఇవాళ బ్రీచ్ చేయడం చూసాం. Now I think 47,728 ఏదైతే 20 డే మూవింగ్ యావరేజ్ ఉందో అది కూడా ఆల్మోస్ట్ ఈరోజు బ్రీచ్ అవడం చూసాం. బట్ నిఫ్టీ కన్నా బ్యాంక్ నిఫ్టీ కొద్దిగా బెటర్గా ఉందని చెప్పొచ్చు. రీజన్ ఏంటంటే ఇది ఇంకా 200 డే మూవింగ్ యావరేజ్ కింద ట్రేడ్ అవుతుంది. బట్ అగైన్ దీనికి నెక్స్ట్ సపోర్ట్ అనేది 47,279 దగ్గరే ఉంటుంది, which is swing లో. సో దాని కింద క్లోజ్ అవుతేనే there is a trouble for bank Nifty. Otherwise 47,200 అనేది ఒక కీ సపోర్ట్గా బ్యాంక్ నిఫ్టీని ఈ స్టేజ్లో పరిగణించవచ్చు. సో రేంజ్ అనేది చాలా వైడ్గా షిఫ్ట్ అయింది బ్యాంక్ నిఫ్టీలో. ఎందుకంటే మనకి last week all time high ఏదైతే ఉందో 48,636 కూడా దాటి ఒక ఎక్స్టెండింగ్ టాప్ ఫామ్ అయింది 49,000 దగ్గర. But closing was 48,564. I think ఈ ఎక్స్టెండింగ్ టాప్ అనేది మనకి రెసిస్టెన్స్ ఉంటుంది. అంటే 47,200 నుంచి 49,000 మధ్యలో ట్రేడ్ అయ్యే ఛాన్సెస్ బ్యాంక్ నిఫ్టీలో ఎక్కువ ఉంటుంది. ఈ మధ్యలో మనందరికి తెలిసిందే 48,477 ఏదైతే ఫ్రైడేలో ఉందో ఈరోజు హై 48,255, 200 పాయింట్స్ గ్యాప్ ఏదైతే ఉందో ప్రాబ్లీ అది కూడా ఒక క్లియర్ రెసిస్టెన్స్గా ఉంటుంది. అంటే ఇప్పుడు మనం రెసిస్టెన్స్ జోన్ 48,500 నుంచి 49,000గా చెప్పుకోవచ్చు. సపోర్ట్ జోన్ మాత్రం 47,200 నుంచి 46,800 వరకు బ్యాంక్ నిఫ్టీ ఇది చెప్పుకోవచ్చు. సో ఈరోజు మనం చూసాం బ్యాంక్ నిఫ్టీ కాంపోనెంట్స్లో అన్నీ కూడా నెగిటివ్గా ట్రేడ్ అవటం చేసాం. అఫ్ కోర్స్ మనందరికీ గత వారంలో కూడా చెప్తున్నాం, వీకెస్ట్ బ్యాంక్స్ ఫస్ట్ కిందకు వస్తాయి కాబట్టి బంధన్ బ్యాంక్ ఈరోజు 3-3.5% పడతాం చేసాం. అదేవిధంగా other stocks like AU bank ఏదైతే వీకెస్ట్ బ్యాంక్ ఉందో అది కూడా కరెక్ట్ అయింది ఇవాళ. కొద్దిగా స్ట్రెంత్ ఉన్న బ్యాంక్స్ కూడా ఈరోజు రిట్రేస్ అవడం చేసాం. సో స్ట్రెంత్ బాగా ఎగ్జిబిట్ చేసిన లాస్ట్ వీక్ ఐసిఐసిఐ బ్యాంక్ కానీ యాక్సిస్ బ్యాంక్ కానీ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 1.5 to 2.5% దాకా పడతాం చేసాం. ఇక IDFC, BOB, only SBI and Kotak స్వల్పంగా తగ్గాయి. Otherwise all components in Bank Nifty are నెగటివ్లో మనం ఈరోజు చెప్పుకోవచ్చు. ఇక F&O స్పేస్లో మనం వెళ్ళి చూస్తే కనుక గ్యాస్ బేస్డ్ స్టాక్స్లో ఈరోజు ఒక మంచి అప్మూవ్ రావటం చేసాం. సో గుజరాత్ గ్యాస్ కానీ, ఐజీఎల్ కానీ, ఎంజీఎల్ కానీ, ఇందాకే అనుకున్నట్టు నిఫ్టీలో ఏదైతే మెటల్ స్పేస్ కొద్దిగా అవుట్ పర్ఫామ్ చేసాయో ఆ కోణంలోనే ఇక్కడ కూడా probably other metal stocks like Hindalco, NMDC, NALCO ఇవన్నీ కూడా పాజిటివ్గా ట్రేడ్ అయ్యాయి. ఇక హై బీటా నేమ్స్లో కొన్ని it has close positive, Indus Tower కానీ ఐడియా కానీ కొద్దిగా పాజిటివ్ క్లోజ్ అవటం చూసాం. ఇక మనకి నిఫ్టీలో IT space ఎలా బిహేవ్ చేసిందో ఈవెన్ F&Oలో కూడా సేమ్ బిహేవ్ చేసింది అది. అండ్ మిడ్ క్యాప్ ఐటీస్ అన్ని కూడా నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. రైట్ ఫ్రమ్ బిఎస్ సాఫ్ట్ కానీ, కోఫోర్జ్ కానీ, ఎన్టీటీఎస్ కానీ, నౌకరీ కానీ, ఎంఫసిస్ కానీ anywhere between 2 to 4% కూడా కరెక్ట్ అవుతుంది చూసాం. ఇక లాస్ట్ వీక్ మనం లాస్ట్ డే కూడా అనుకున్నాం స్పెషాలిటీ కెమికల్స్ ఒక మంచి అప్మూవ్ వచ్చాయని, నిలబడతాయా లేదా అని అనుకున్నాం. బట్ ఆ సెక్టర్లో ఫిజిల్ అవుట్ కూడా అయిపోవటం చేసాం. So stocks like Navin Fluorine కానీ, అతుల్ కానీ, లేకపోతే దీపక్ నైట్రేట్ కానీ ఇవన్నీ కూడా బిట్వీన్ 2 to 4% దాకా కూడా కరెక్ట్ అవుతుంది విషయం. ఇక హైబీటా నేమ్స్లో మనకి జీ కానీ, M6 కానీ, లేదంటే లాల్ పాత్ ల్యాబ్, ఆర్బిఎల్ బ్యాంక్ ఇవన్నీ కూడా కొద్దిగా వీక్ ట్రేడ్ అయ్యాయి. అండ్ రియల్ ఎస్టేట్ స్పేస్లో ప్రాబ్లీ DLF and Oberoi realty ఏవైతే F&O స్పేస్లో ఉన్నాయో అవి కూడా వీక్గా ట్రేడ్ అవుతుంది చూస్తున్నాము. ఇక క్యాష్ సెగ్మెంట్లో new set of stocks emerge అయ్యాయని చెప్పుకోవచ్చు క్లియర్లీ. ఎందుకంటే ఆల్ these days ఒక బేరిష్ ప్యాటర్న్లో ఉన్న లిఖిత ఈరోజు అనూహ్యంగా ఒక 8% అప్ మూవ్ రావటం చూస్తున్నాం. అండ్ వాల్యూమ్ కూడా వచ్చింది దీంట్లో. సో యావరేజ్ 60,000 to 1 lakh అయ్యే స్టాక్లో ఈరోజు 29 lakhs volume జరిగింది. బట్ దీని ఆల్ టైమ్ హైకి చాలా దూరం ఉంది, 339, ఇప్పుడు 278 దగ్గర క్లోజ్ అవటం చూస్తున్నాం. అదేవిధంగా న్యూల్యాండ్ ల్యాబ్ గత వారం ఏదైతే ఒక మంచి అప్ మూవ్ వచ్చిందో అది ఈ వారం కూడా కంటిన్యూ అయింది. Almost it came to near to all its previous high 7,300 దాకా వచ్చింది అని చెప్పుకోవచ్చు. అండ్ ప్రాబ్లీ దీనిది మనకి గత వీడియోలో కూడా చెప్పాం, I think ఒక బ్రోకింగ్ హౌస్ ఏది ఉందో దీని టార్గెట్ 9,100 ఇవ్వడం జరిగింది. ఇంకా అదర్ స్టాక్స్ లైక్ క్యాప్స్టన్ కానీ, హెచ్ఏజీ కానీ, కాఫీ డే కానీ ఇవన్నీ కూడా కొద్దిగా స్ట్రాంగ్ ట్రేడ్ అయ్యాయి. ఇక వీక్ అయిన స్టాక్స్లో ప్రాబ్లీ కొన్ని స్టాక్స్ ఏవైతే లాస్ట్ కపుల్ ఆఫ్ వీక్స్గా పెరుగుతున్నాయో వాటిలో ఒక మంచి రియాక్షన్ రావటం చూసాం. So Pitti engineering almost 5.5% పెరిగింది పర్సన్ చూసాం మనం. డేటా ప్యాటర్న్స్ పడింది లాస్ట్ వీక్ ఏదైతే పెరిగిందో. అదేవిధంగా కేపీఐ గ్రీన్ కానీ, ఒలెక్ట్రా ఆఫ్ కోర్స్ ఒక స్టేజ్లో 6% పడిన Olectra it has cashed up actually. క్లోజింగ్లో కొంచెం తక్కువ లాస్ తోటే అది రికవర్ అయ్యి మేబీ అరౌండ్ 4% కింద క్లోజ్ అయిందని చెప్పొచ్చు. అదేవిధంగా some other stocks like JP Power కానీ, ఆర్ పవర్ కానీ ఏవైతే గత వారంగా పడుతూ వస్తున్నాయో వాటిల్లో కూడా ఒక సెల్ ఆఫ్ రావడం చూస్తున్నాం. ఇక పబ్లిక్ సెక్టర్ స్టాక్స్ లో కూడా ఒక మంచి సెల్లింగ్ గురాయని చెప్పొచ్చు. Anywhere between 2 to 5% పడ్డాయి. రైల్వే స్టాక్స్ అనొచ్చు, లైక్ ఇక్రా, లేకపోతే ప్రాబ్లీ ఐఆర్సిటీసీ కానీ, లేదంటే రైల్టెల్ కానీ, ఆర్వీఎన్ఎల్ కానీ ఇవన్నీ కూడా పడ్డాయి. అండ్ అదేవిధంగా other stocks like NHPC, PFC, in fact LIC కూడా ఒక మంచి కరెక్షన్ గురవటం చూసాం. సో ఇలాంటి మార్కెట్ పడుతున్నప్పుడు ఏ స్టాక్స్ లో ఉండాలి సేఫ్టీ జోన్కి వెళ్ళాలంటే కనుక స్టాక్స్ ఏవైతే అప్మూవ్ వచ్చి ప్రాబ్లీ వాటిలో కొద్ది కరెక్షన్ వచ్చి కొద్ది పాజిటివ్ గా బిహేవ్ చేస్తున్నాయో, లేదంటే కనుక ఫ్యూచర్ బాగుంది అనుకున్న stocks we should try to enter and మా సజెషన్. అండ్ I think ఆ స్పేస్ లో Jio Finance is one idea. So probably stock all time high చూస్తే కనుక 379 దాకా వెళ్ళటం చూసాం. ఈరోజు 354 దగ్గర క్లోజ్ అయింది. అఫ్ కోర్స్ స్వింగ్ లో మనకి 320, 336 దగ్గర ఒక కీ సపోర్ట్ ఉంటుంది. అండ్ దాని తర్వాత 318. సో 336 నుంచి 318 మధ్యలో I think Jio finance ని one should try to buy. అదేవిధంగా ఎన్సీసీ మనం ఏదైతే లాస్ట్ వీక్ చెప్పామో లైఫ్ టైమ్ హై బ్రేక్అవుట్ వచ్చిందని, ఆ స్టాక్ లో కూడా ఆపర్చునిటీ వస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ స్టాక్ మనం చూస్తే కనుక last week it made a high of 278. So ఇది ఆల్ టైమ్ హైగా మనం చెప్పుకోవచ్చు. Previous high was 267 and probably ఈరోజు క్లోజింగ్, ఈరోజు ఇంట్రాడే లో చూస్తే 242 దాకా కూడా రావటం చేసాం. అండ్ 253 దగ్గర క్లోజ్ అయింది స్టాక్. అండ్ ఒక కీ సపోర్ట్ దీనికి 237 అండ్ 218 మధ్యలో ఉంది కాబట్టి ఈ స్టాక్ ని డెఫినెట్లీ లాంగ్ టర్మ్ ట్రేడర్స్ ఎవరైతే ఉంటారో one should try to buy అని చెప్పొచ్చు. ఇక ప్రాబ్లీ రేపు మార్కెట్ కొద్దిగా కరెక్షన్ వచ్చి అరౌండ్ మనం అనుకున్న లెవెల్ 22,122 వస్తే కనుక Risk Takers ఎవరైతే ఉంటారో వాళ్ళ ఆప్షన్స్ ద్వారా they should try to buy. ఎందుకంటే మనకి ఈ వారం ట్రంకేటెడ్ వీక్, ఎల్లుండి హాలిడే ఉంది కాబట్టి రేపే మనకి బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ కూడా ఉంటుంది. అండ్ థర్స్డే మేబీ ఒకవేళ గ్లోబల్ మార్కెట్స్ బాగుంటే కనుక మన మార్కెట్ ఒక అప్మూవ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో అది కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాలి. That's all for today. Thank you for watching.